ఫ్యాక్షనిస్ట్ టూ పాస్టర్ ఎట్లా జరిగారు? ఆ ఆ క్షణం గురించి మాకు వివరించండి.
ఇప్పుడు నా స్టోరీ ఏమంటే guns to gospel.
Gun to gospel.
ఒకప్పుడు Guns to gospel. తెలుగులో ఏమంటారంటే బాంబులు పట్టిన చేతిలో బైబిల్, హిందీలో బందూక్ సే బైబిల్ తక్. సో ఫ్యాక్షన్కు బైబిల్కు అది ఎంత ఘోరంగా ఉన్నదో ఇది అంత మంచి జరిగింది. అది మనుషులో మనం మారలేం కదా. నేను సిగరెట్ మానేయాలని ట్రై చేశాను, డ్రింక్ మానేయాలని ట్రై చేశాను, అప్పుడే కాలే.
కానీ కాలే.
రాజకీయాల నుంచి బయటకు వచ్చేదానికి వీలు పడదు, వచ్చేవాడిని కాదు. రాజకీయాలు వదిలిపెడతారు
ఎన్టీ రామారావు గారితో పక్కన కూర్చొని చంద్రబాబు నాయుడు వెనుక కూర్చు కూర్చునే స్థాయి మీది, అంతే కదా?
అది
అట్లా ఎట్లా వచ్చారు అసలు?
వచ్చేసాను మరి. ఇప్పుడు అంటే మిరాకల్ ఏం లేదు.
అది అది అదే ఆ మిరాకిల్ ఏంది? ఆ సెక్ ఆ వన్ సెకండ్ టూ సెకండ్స్ ఉంటుంది కదా, ఒక టైం ఒక టెన్ ఇయర్ ఉంటుంది కదా, ఎక్కడ టర్న్ అయ్యారు మీరు?
ఇప్పుడు టేస్టింగ్ అండి, రుచి చూసాం, దేవుణ్ణి రుచి చూసాం. ఆ రుచి చూసినాక ఆ రుచి అసలైన రుచి కాదు, అర్థమైంది కదా. రుచి చూస్తే కానీ ఎవరైనా సరే దేవుణ్ణి గ్రహించుకోలేరు. రాజకీయాల రుచి చూశాను, పెద్దలను రుచి చూశాను, డబ్బును రుచి చూశాను, పలుకుబడి నేను ఎల్ఎం బ్యాంక్ ప్రెసిడెంట్గా ఉన్నాను, నా వైఫ్ మండల్ ప్రెసిడెంట్ అయింది. పవర్ రుచి చూసాం, కాంగ్రెస్లో మంచి పోస్టే ఉన్నది నాకు. కానీ దేవుని రుచి చూసినాక ఆ రుచి మళ్ళీ దాని రుచి చూడబుద్ధి వస్తుంది, ఇంపాసిబుల్.
అటు జోలికి కూడా పోబుద్ది అవుతలేదు ఇక.
దాని జోలికి అది సున్నా.
ఎంత సంపాదించారు మీరు? మీ ఫ్యాక్షనిజంలో కావచ్చు, లేకపోతే మీ పొలిటికల్ కెరీర్లో కావచ్చు, మీ ఆస్తులు కావచ్చు, ఎంత ఉంటుంది మీ ఆస్తి?
యాక్చువల్గా చాలామంది డబ్బులు సంపాదించుకున్నారు, ఏది పాలిటీషియన్స్. నా వరకు ఉండే విషయం చెప్తున్నా, డబ్బులు పోగొట్టుకున్నా.
మీరు
పేదలకు వాళ్ళకి వీళ్ళకు ఖర్చులు పెడుతూ ఇతరులకు హెల్ప్ చేశాను, పోగొట్టుకున్నాను తప్ప పాలిటిక్స్లో సంపాదించాను.
సంపాదించారు అసలు ఇప్పుడు ఏం లేదా?
ఇప్పుడు ఏదో చిన్న ఫ్యా ఫ్యామిలీ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఒక్క హౌస్ ఉంది కడపలో. బట్ డబ్బులుగా సంపాదించడం లేదు.
కానీ ఏ మాటకు ఆ మాట, ఒక మా ఒక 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 జమానాల అంటే ఒకనొక టైంలో మైకల్ బాబు అంటే గజ్జ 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 వణికేది కదా, వణికేది కదా. అసలు ఈ మాట అంటుంటే కూడా మీ ముఖంలో వైబ్ వస్తలేదు అసలు, వైబ్ వస్తలేదు అంటున్నా.
ఏమొస్తుంది ఏం రాదు వైబ్ అంటే
ఆ కళ కనబడట్లే అట్లా అన్నా కూడా, అంటే అదంతా వదిలిపెట్టేసినట్టే ఉన్నారు మీరు.
వదిలిపెట్టినాను కదా.
అంతేనా? ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు? ఏం చెప్పదలుచుకున్నారు మీరు పబ్లిక్కి?
పబ్లిక్ ఏం చెప్పగలుగుతానండి? ఫస్ట్ ఏమంటే మనకు సృష్టించిన వాడు దేవుడు. అందరినీ, నన్ను కానీ మిమ్మల్ని కానీ ఇంకొకరిని కానీ, ఈ లోక లోకాన్ని సృష్టించిన దేవుడు ఆయన. అయితే సృష్టి ఏమైపోయిందంటే దేవునికి దూరం అయిపోయారు, దేవునితో సంబంధం లేకుండా అయిపోయారు. ఆ సంబంధం తిరిగి కుదిరించేదానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు మన దేవుడు అందరి దేవుడు, is God for everybody, అందరికీ ప్రభు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. పరలోకం ఉంది, అక్కడ ఉంటాడు. ఆ పరిశుద్ధత లేనిది దేవుడిని ఎవరు మనం చూడలేము. సో ఆ దేవుణ్ణి ఇక్కడ చూడాలా, అనుభవించాలా. ఈ లోకంలో కళ్ళు మూసుకున్నాక అక్కడ పోవాలంటే పరిశుద్ధత కావాలి. పరిశుద్ధత ఎట్లా మనకు వచ్చిందంటే యేసు ప్రభుకి జన్మ పాపం లేదు, కర్మ పాపం లేదు. పరిశుద్ధుడిగా పుట్టాడు, కన్య యొక్క గర్భంలో పుట్టాడు, పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధంగా జీవించాడు, సిలువలో రక్తం కార్చాడు, బలి అయ్యాడు. ఆ రక్తము పరిశుద్ధ రక్తం. ఆ రక్తం మనకు మోక్షం. ఈ రక్తం అంతా మారిపోయింది. రాజకీయాలు, ఫ్యాక్షన్, త్రాగుడు, భయంకరమైన పాపిస్తుంది. ఈ రక్తంతో కడగబడినప్పుడు రక్తం శుద్ధి అయిపోయింది. మెయిన్గా ఏమంటే నా డెస్టినేషన్ నాకు తెలుసు. ఇక్కడ కళ్ళు మూసుకోవాల్సిందే కదా ఎప్పుడో ఒకసారి ఎవరైనా. తర్వాత హోలీనెస్ అనేది ఉంటే పరలోకం నెక్స్ట్ స్టెప్ is పరలోకం.
ఇప్పుడు మీరు స్వర్గానికే పోతారు మీరు?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా పోతారు, నమ్ముతున్నారా?
నేను విషయం చెప్తా, బాంబులతో తుపాకులతో ధైర్యంగా ఉండేవాడిని. కానీ ఆ దినాల్లో ఒక సమాధి పెట్టి ఎవరైనా తీసుకొని పోతే భయపడేవాడిని, నేను చనిపోతే ఎక్కడికి పోతానని. కానీ ఇది యేసుప్రభుని దర్శించినాక, పరలోకం నా పట్ల తెరవబడినాక, అన్ని సత్యములు తెలుసుకున్నాక చాలా మటుకు నేను ఈడ చనిపోతే అక్కడికి పోతాననే ధైర్యం ఉంది. నీతిమంతులు సింహంలో ధైర్యంగా ఉంటారు. నేను చనిపోతే సమాధి చేస్తారు, పెట్టెలో పెడతారు, దాంట్లో మట్టేస్తారు.
అదంతా ఏం లేదు
ఆ డిక్షనరీలో లేదు. ఓన్లీ దేవుడు, నేను, పరలోకం.
Right, okay. Wish you all the best sir.
Okay, thank
thank you, thank you so much.
Thank you very much. God bless you.